Hi friends, welcome back to my channel. This is Aadhya sarees and vlogs అండి. ఈరోజు వచ్చి మా పాప స్కూల్లో హెల్దీ ఫుడ్ eating day అంటండి. ఇంకా మా పాప వెళ్దామని అంటే ఆ రోజు తీసుకెళ్ళామండి. స్కూల్ లేదు యాక్చువల్గా ఆ రోజు, ఇదే ప్రోగ్రాము. సరే మేము ఎప్పుడు తీసుకే తెలియదు మాకు, ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకులేమ్మా చిన్నపిల్లలు వాళ్ళేం చేస్తారులే వద్దులేండి అని అంటే మా పెద్ద పాప అస్సలు ఊరుకోలేదు. హెల్దీ ఫుడ్స్ హెల్దీ ఫుడ్స్ వెళ్ళాలి వెళ్ళాలి, అందరం ఈట్ చెయ్యాలి, మేము వెళ్ళాలి అని బాగా పేచి పెట్టి పెట్టి పెడితే ఇంకా గోల ఇంట్లో పడలేక వాళ్ళ తాత వచ్చిన వాళ్ళ అమ్మమ్మ వచ్చిన ఎవరు వచ్చినా తీసుకెళ్ళమని, ఇంకా సరే లేదు ఇంకా వాళ్ళ డాడీ తీసుకెళ్దామని ఆ రోజు తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత మాకు అసలు కానీ తీసుకెళ్ళాం, చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా ఉండాలి, స్కూల్ ఎప్పుడు రొటీన్ ఓన్లీ స్టడీసే కాకుండా రెండు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే వాళ్ళ కండక్ట్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం పిల్లలకు కూడా బాగుంటుంది, మోటివేషన్గా ఉంటుంది అని అనుకున్నాం. బాగుంది, వెళ్ళాం, తీసుకెళ్ళామని తీసుకెళ్ళాము కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఇదే ఫస్ట్ టైం తీసుకెళ్ళాం. అందులో మా ఇద్దరు అమ్మాయిలు అదే స్కూల్ కాబట్టి ఇద్దరు ఒకే దగ్గర వెళ్ళారు. ఇట్లాగా అన్నీ కొనుక్కున్నారు, వాళ్ళకి కావాల్సినవి తినే తిన్న వాళ్ళు ఏం తినాలనుకుంటే అవి తీసుకున్నారు. ఇదిగోండి చార్ట్ బోర్డ్ పెట్టారు అక్కడ, దాని ప్రకారంగా చూసుకొని తీసుకొని తీసుకున్నారు. చూడండి ఎలా ఎంజాయ్ చేశారో. ఇలా అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. Everyday school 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 routine కాకుండా పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇక మా పెద్దమ్మాయి అయితే అబ్బా అసలు ఏం హ్యాపీ అంటే చాలా హ్యాపీ అండి. ఇంక ఇంటికి వచ్చి కనీసం ఒక వన్ అవర్ చెప్పింది దాని గురించి. ఈ తిన్నాం అవి తిన్నాం, ఇలా డ్యాన్స్ చేసాం, డిస్కో వేసాం, అవన్నీ చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి అదే చాలా ఇదిగా అనిపిస్తుంది, ఎక్కువగా అనిపిస్తుంది. Please like, share and subscribe. Thank you.